ఐబొమ్మ పైరసీ సినిమాల నిర్వాహకుడు ఇమ్మడి రవిని అరెస్టు చేసిన telangana ప్రభుత్వం మరియు పోలీస్ శాఖకు ధన్యవాదాలు తెలుపుతూ తెలుగు చిత్ర పరిశ్రమ తరపున ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా భరత్ భూషణ్ మాట్లాడుతూ ఐబొమ్మ అనే పైరసీ వెబ్సైట్ ఓనర్ ఇమ్మిడి రవిని పోలీసులు పట్టుకున్నందుకు పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. ఐబొమ్మ పైరసీ సినిమాల నిర్వాహకుడు ఇమ్మిడి రవిని అరెస్టు చేసిన telangana ప్రభుత్వం మరియు పోలీస్ శాఖకు ధన్యవాదాలు తెలుపుతూ తెలుగు చిత్ర పరిశ్రమ తరపున ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా భరత్ భూషణ్ మాట్లాడుతూ ఐబొమ్మ అనే పైరసీ వెబ్సైట్ ఓనర్ ఇమ్మిడి రవిని పోలీసులు పట్టుకున్నందుకు పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. నిర్మాత సి కళ్యాణ్ మాట్లాడుతూ పైరసీ చేసేవారిని కఠినంగా శిక్షించాలన్నారు. చదలవాడ శ్రీనివాసరావు మాట్లాడుతూ ఐబొమ్మ పైరసీ సినిమాల నిర్వాహకుడిని పట్టుకున్నందుకు పోలీస్ వారిని, ప్రభుత్వాన్ని అభినందిస్తున్నామన్నారు. వల్లభనేని అనిల్ కుమార్ మాట్లాడుతూ సినిమాలు ప్రస్తుతం విజయం సాధించలేకపోవడానికి ముఖ్య కారణం telangana ప్రభుత్వం పైరసీని అరికట్టడం ఛాలెంజ్గా తీసుకొని పైరసీ చేసేవారిని పట్టుకోవడం జరిగిందన్నారు. అమ్మిరాజు మాట్లాడుతూ ప్రభుత్వం వారు, పోలీస్ కలిసి మా సినిమా పరిశ్రమకు గొప్ప సాయం చేశారు. ప్రేక్షకులు అందరూ థియేటర్లోనే చూడాలని కోరుకుంటున్నాను. ప్రభుత్వానికి, పోలీసులను మా ధన్యవాదాలు తెలిపారు. వీరశంకర్ మాట్లాడుతూ సినిమా పరిశ్రమ తరపున పైరసీ చేసేవారిని పట్టుకున్నందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామన్నారు. పైరసీ చేసేవారిపై బలమైన చట్టాలు తీసుకురావాలన్నారు. బాపిరాజు, ప్రసన్నకుమార్, మీడియా నుండి రాంబాబు తదితరులు మాట్లాడారు.
ఈ నష్టంలో వాళ్ళు కూడా భాగస్వామ్యం చేయాల్సిందే. డెఫినెట్గా వాళ్ళతోటి చర్చించి యాక్షన్ తీసుకుంటే ముందుగా మనం లీకేజ్ అయ్యే చోట ఫస్ట్ మనం రిపేర్ చేసుకోవాలి. అలాగే ఈ యాక్ట్స్ మీద, ఈ పైరసీ యాక్ట్ మీద ఏదో నామినల్ కేసెస్ లాగా ఉంటాం ఎప్పటి నుంచో. కళ్యాణ్ గారు
డైరెక్టర్ కూడా ఒక చిన్న డైరెక్టర్ నుంచినే స్టార్ట్ అయ్యాడు, ఒక చిన్న సినిమా నుంచినే స్టార్ట్ అయ్యాడు. ఇలా వీళ్ళ మేధస్సును చంపేస్తున్నారు అనే దగ్గర వాళ్ళు బాధ వాళ్ళు. అలాగే ఫిల్మ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ వాళ్ళు కూడా ఒక ఫైటర్స్ యూనియన్ అనుకోండి, డాన్సర్స్ యూనియన్ అనుకోండి, ఇలా రకరకాల స్కిల్డ్ పీపుల్ని కూడా చంపేయటానికి ఈ పైరసీ కారణమైంది. కాబట్టి వాళ్ళ బాధను వాళ్ళు కూడా చెప్పుకోవటం కోసమే ఇది ఎంటైర్ ఇండస్ట్రీ ప్రెస్ మీట్గా పెడతాం జరిగింది. సో అందరూ అయిపోయిన తర్వాత మీరు ఏ క్వశ్చన్ సో మీడియా కూడా మా ఇండస్ట్రీలో పార్ట్ కాబట్టి ఇప్పుడు ఈ ఇండస్ట్రీతో పాటు మీడియా ఇండస్ట్రీ కూడా మా మణేంద్ర టీంకి, అలాగే పోలీసులకి, గవర్నమెంట్కి కూడా కృతజ్ఞత.
నుంచి కూడా మేము ఒక డిస్ట్రిబ్యూటర్గా అలాగే ఒక ఎగ్జిబ్యూటర్గా ఎన్నో కష్టాలు పడుతూ ఇబ్బందులు పడుతూ ఉన్న ప్రతి విషయం కూడా ఆయనకి తెలుసు కాబట్టి మా లీగల్ టీంని ఎప్పటికప్పుడు హెచ్చరిక చేస్తూ ఎక్కడ ఏ పొరపాటు జరుగుతుంది, ఎక్కడ ఇది పుడుతుంది, ఏమిటి అనే దాని మీద ఎక్కువ శ్రద్ధ పెట్టడం జరిగింది. అలాగే మా ముందు మన ఇల్లుని చక్కదిద్దుకోవాలి, మన వాళ్ళని అభినందించుకోవాలి కాబట్టి మా మణేంద్ర అలాగే వాళ్ళ వెనకాలన్న 12 మంది టీవీ కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇకపోతే పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి సివి ఆనంద్ గారు, సజ్జనార్ గారు, వారి వెనకాల ఉన్నటువంటి ఒక మహిళ పోలీస్ అధికారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. ఇందాక ఒక సోదరుడు అడిగారు.
ఓన్లీ 10% ఫిల్మ్సేనండి. సంవత్సరంకి మొత్తానికి 350 సినిమాలు రిలీజ్ అయితే ఇలాంటి గ్రేడ్ ఉండేటటువంటి మ్యాక్సిమం 40 to 50. ఇంకా ఇది తప్పని పరిస్థితి. ఇండస్ట్రీ ఉన్న దగ్గర నుంచి ఇక్కడ ఏం చేద్దాం అనుకుంటే అలాంటిది ఏమీ చేయలేరు. డిస్కషను పకోడీ మీటింగ్ మాట్లాడవచ్చు, మీటింగ్ అయిపోయిన తర్వాత ఎవరి దారి వాళ్ళది. Thank you.
కాదు, ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకి భారతదేశంలో మొన్న వేవ్స్
చేస్తూ ఉన్నాం. కాకపోతే అడిగేది ఏంటంటే పైరసీ జరిగే చోట ఆపకుండా జరిగిపోయిన తర్వాత పట్టుకుంటాం అనేది తప్పు అనేది మా ఉద్దేశం జర్నలిస్టులు అందరూ కూడా. ఆ విధంగా ఛాంబర్ కానీ ప్రొడ్యూసర్ కౌన్సిల్ ముందుగా నిర్ణయం తీసుకుంటే ఆ విధంగా మా తరపున కూడా మేము ఏది ఇలా వస్తుంటే ఆ లింక్స్ ఎవరు పంపించారో కూడా మాకు కూడా ఇప్పుడు దాకా సరైన అవగాహన లేదు. అవి మా గ్రూప్లో షేర్ చేస్తాం, ఇట్లా వచ్చింది అని తెలియజేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. మీరు మాకే ఫస్ట్ వస్తూ ఉంటుంది, ఇట్లా వచ్చేసిందండి కాపీ, ఫస్ట్ కాపీ వచ్చింది, HD quality వచ్చిందని జర్నలిస్టులు కూడా వస్తూ ఉంటాయి. ఆ లింకులు కూడా డెఫినెట్గా మేము ప్రొడ్యూసర్ కౌన్సిల్ పంపిస్తాం. మీ దగ్గర ఎవరైతే రిప్రజెంటేటివ్ ఒక పర్సన్ నెంబర్ని మా మెంబర్స్ చెప్తే మేము డెఫినెట్గా మా జర్నలిస్టులు అందరూ కూడా తెలియజేస్తాం. డెఫినెట్గా ఈ పైరసీని అరికట్టే దాంట్లో మా జర్నలిస్టులు అందరి తరఫున కూడా మేము డెఫినెట్గా సపోర్ట్ చేస్తామని తెలియజేస్తున్నాం. Thank you very much.
చెప్తా ఉన్నారు. ఆ పైరసీ అనేది ఇప్పుడు టెక్నాలజీ ఎంతో పెరిగింది. టెక్నాలజీ అనేది ఇప్పుడు పెద్దలు చెప్పినట్టుగా టెక్నాలజీ అనేది మన సినిమా రిలీజ్కి ముందు పనిచేసే ఆ క్యూబులు కానీ వాటి దగ్గరే ఉంటుంది కాబట్టి వాటిని మీరు కట్టడి చేసుకుంటే ఇంత పరిణామం అయ్యేది కాదు. కానీ గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ముందుగా ఒక మాట చెప్పాలి, కొన్ని సంవత్సరాల నుంచి అంత ముందులో సీడీలని, తర్వాత ఇంకా టెక్నాలజీ పెరిగిన తర్వాత ఇప్పుడు పెన్ డ్రైవ్ల రూపంలో కానీ కొన్ని సినిమాలు వచ్చాయి. తర్వాత ఇప్పుడు మొత్తం యాప్ల ద్వారా డైరెక్ట్గా సైట్లోనే పెట్టే టెక్నాలజీ వచ్చినప్పుడు చాలామంది చాలా ఛాలెంజ్ చేశారు, చాలా ఇండస్ట్రీ చాలా పోరాడింది. కానీ ఎప్పుడూ కూడా ఏ ప్రభుత్వం కూడా చేస్తాము, దాని పైరసీ అరికట్టే విధంగా మా ప్రయత్నం చేస్తామని చెప్పారు. కానీ ఈ మధ్యకాలంలో telangana రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ అందరూ కలిసిన తర్వాత మొదటిగా వారికి ఈ విషయం చెప్పడం జరిగింది.
సార్, ఇక్కడ పైరసీ రూపం.
సార్, మా ప్రెసిడెంట్ గారు భరత్ గారు యాక్చువల్గా నిన్న పెట్టాలి అన్నారు. నిన్న కొన్ని చోట్ల జరిగినాయి, అవి మీకు తెలుసు. ఇందులో ముఖ్యంగా చెప్పాలంటే ప్రొడ్యూసర్లు సినిమాలు తీస్తున్నారు, ఈ టెక్నీషియన్స్ అందరూ కష్టపడుతున్నారు. బట్ మెయిన్ ఏంటంటే ఇందులో మేము ఎక్కువ కృతజ్ఞత చెప్పాలంటే డిస్ట్రిబ్యూటర్ అండ్ ఎగ్జిబిటర్. ఎందుకంటే డిస్ట్రిబ్యూటర్ కొంటున్నాడు, ఏమైందో కూడా తెలీదు. ఈరోజు ఉండి ఏమంటే ఐబొమ్మలో వచ్చేసింది, ఐబొమ్మలో వచ్చేసింది అంటున్నారు. కానీ ఐబొమ్మతో పాటు అంత ఇప్పుడు ఈ మధ్యన పాపులర్ అయింది ఐబొమ్మ అనేది. రవి అనేవాడు తనకు తనే నెట్లో పడ్డాడు. మనం ఏదో పట్టేసుకున్నారు పట్టేసుకున్నారు అన్నారు, కానీ అతని విసిరినటువంటి ఒక ఛాలెంజ్ని Telugu film chambers of commerce తరపున ఉన్నటువంటి పైరసీ సెల్ చేసినటువంటి నిజంగా ఒక చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తే పోలీసు దాన్ని కంటిన్యూ చేసి ఎట్లా అయినా వాళ్ళ మీద కూడా ఛాలెంజ్ ఇస్తారు కాబట్టి పట్టుకున్నారు. దాన్ని గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు కూడా అయ్యో ఫిలిం ఇండస్ట్రీ.
ఏ ఎంటర్టైన్మెంట్ అతనికి కావాలి. ఆ ఎంటర్టైన్మెంట్ దొడిదారిలో చీప్గా ఏది వస్తుందో దాన్ని ఎత్తుక్కుంటాడు. దానికి కూడా మనం ఒక కారణం. ఇప్పుడు బడ్జెట్ సినిమాలు ఇది అవుతున్నాయన్నారు. ఇప్పుడు ఏదో ప్రీమియర్లో లేకపోతే అలా ఉండాలి కాదు, ఫస్ట్ వీక్ అంతా ఇదేనండి. ప్రతి ఒక్కడికి ఉంటుంది ఒక పెద్ద హీరో సినిమా చూడాలి. డెఫినెట్గా అది ఇండస్ట్రీ సైడ్ నుంచి మేము చేస్తుందే తప్పు. డెఫినెట్గా అందరు కూర్చొని మాట్లాడుకుని దాన్ని సర్దిద్దుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సార్ అదే కదా చెప్పాను, వ్యాపారం. నా సినిమాకి ఏదో ఖర్చు పెట్టాను. ఈరోజు మీకు తెలుసు, ఐ బొమ్మోడో లేకపోతే ఊ బొమ్మోడో ఆ బొమ్మోడో వేసేస్తాడు. ఈ లోపల నంబర్ ఆఫ్ స్క్రీన్లు చేసి నేను సొమ్ము రికవర్ చేసేదానికి ఈ దారి ఎత్తుక్కున్నాను. ఈ దారి వల్ల ఇప్పుడు ఇబ్బంది జరిగింది అనేది నేనే తెలుసుకున్నా. నా సినిమాకి టికెట్ ఒక్కో సినిమాకి అడ్వాంటేజ్ అవుతుంది, స్టార్స్ సినిమాకి ఏదో అడ్వాంటేజ్ అవుతుంది, ఒక షోకి, రెండు షోలకి, మూడు షోలకి. సినిమా బాగలేదంటే వీడు టికెట్ తగ్గించినా వాళ్ళు వెళ్ళటం లేదు ఇంకా. ఎందుకనంటే వాళ్ళ మైండ్లో అది ఫిక్స్ అయిపోయింది, ఇది ఇంతంత రేట్లు ఉన్నాయిలే, మనం వెళ్ళలేములే, మనం చూడలేములే.
గారు మన జర్నలిస్ట్ ఎవరు వెళ్తే ఆయన కూడా ఇది ఎట్లా పట్టుకున్నాం ఏంది అనేది ఆయన చెప్పారు. ఫస్ట్ ఒక దొంగను పట్టుకోవటం ఈజీ, ఒక స్మగ్లర్ని పట్టుకోవటం ఈజీ, ఒక మాఫియా వాళ్ళని పట్టుకోవటం ఈజీ. కానీ ఈ సినిమా ఇండస్ట్రీలో ఆ ఇన్స్పెక్టర్ గారు చెప్పిన దాన్ని బట్టి చూస్తే telangana పోలీస్ డిపార్ట్మెంటు ఇండియాలోనే అత్యుత్తమ పోలీస్ డిపార్ట్మెంట్గా అర్థమవుద్ది. అతను ఎట్లా పట్టుకున్నారు ఏందనేది. సినిమా ఇండస్ట్రీ తరపున ఆ ఇన్స్పెక్టర్ గారి దగ్గర నుంచి ఆ పోలీస్ కమిషనర్ గారికి మేము అందరం ప్రతి ఒక్కళ్ళం ఎప్పటికీ కృతజ్ఞతగా ఉంటాం. ఎందుకంటే ఇది సామాన్య విషయం కాదు. ఇకపోతే అసలు విషయం, నేను ఇప్పుడు మాట్లాడేది ఒక 50 ఏళ్ల సినిమా ఇండస్ట్రీలో అనుభవాన్ని మాట్లాడుతున్నాను.
అసలు ఒక మనిషి హోటల్కి వెళ్ళి భోజనం చేస్తే 100 తీసుకోవచ్చు, 200 తీసుకోవచ్చు, 1000 తీసుకోవచ్చు. 10,000 ఎవరు తీసుకోలేరు, వాళ్ళు తినలేరు. అట్లానే మీరు పెద్ద పెద్ద బడ్జెట్లు సినిమా తీసామని ఒక సినిమాకి 1000 రూపాయలు టికెట్ పెడితే ఇదేంటంటే ఒక సినిమా అనేది.
సివి ఆనంద్ గారిని కలవడం జరిగింది. అన్ని వివరంగా చెప్పారు. త్వరలో మంచి ముగింపు వస్తుందని పోలీస్ డిపార్ట్మెంట్ చొరవతో ఇప్పుడున్న సజ్జనార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు లాక్ చేశారండి. నో షో అన్నట్టు అన్ని వెబ్సైట్లలోనూ అంతా మీడియాలో కూడా చాలా బాగా చెప్తా ఉన్నారు. ప్రపంచానికి తెలియజేశారు. హైదరాబాద్లో ఇంత మంచి మంచి ఇండస్ట్రీకి సంబంధించిన ఒక మంచి లాక్ చేశారు. అలాగే ముందు ముందు పెద్దలందరూ చెప్పినట్టు మా క్యూబ్ కానీ యూఎఫ్ఓ కానీ ఎక్కడి నుంచి వెళ్ళినా కూడా సినిమా నిర్మాతలకి, డిస్ట్రిబ్యూటర్స్కి, ఎగ్జిబిటర్స్కి అన్యాయం జరగకుండా.